యాలాల మండల బీఆర్ఎస్ పార్టీ యువనేత కుంట్ల మహేశ్వర్ రెడ్డి తాండూరు పట్టణంలో ఏర్పాటు చేసిన నూతన ఫైనాన్స్ కార్యాలయాన్ని ప్రారంభించిన పంచగుల విట్టల్ రెడ్డి. ఈ సందర్భంగా విట్టల్ రెడ్డి మాట్లాడుతూ మహేశ్వర్ రెడ్డికి అభినందనలు తెలియజేస్తూ ఫైనాన్స్ రంగంలో అద్భుతంగా రాణించి ఆర్థికంగా ఎదగాలని మహేశ్వర్ను విట్టల్ రెడ్డి ఆశీర్వదించారు.
ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రీయే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ ఓం హరి ఓం. రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయష్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం గంగా సింధు సరస్వతీ చ యమునా గోదావరి నర్మదా కృష్ణా భీమరథీ చ ఫల్గు సరయో శ్రీగండకీ గోమతి కావేరీ కపిలా ప్రయాగ విరజా వేత్రావతి ఇత్యాదయో. వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. మంగళితా సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు, తథాస్తు.
సార్, ఇక్కడ
చెప్తా డబ్బా ఏంటి అది డబ్బా?
Okay, ready sir? One second sir. Okay, okay, ready sir. Uncle, మీకు sir.
Patel
Okay, ready? Okay, ready?
మహేశ్వర్ రెడ్డి గారి ఫైనాన్స్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు విఠల్ రెడ్డి గారికి మరియు అతిథులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ వ్యాపారం, మహేశ్వర్ రెడ్డి గారి వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతూ అంచెలంచెలుగా మహేశ్వర్ రెడ్డి గారు ఎదగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, మా అందరి తరఫున, విఠల్ రెడ్డి గారి తరఫున, అందరి తరఫున మహేశ్వర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు మరియు ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.